ఒకవైపు రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన అంటూ విచ్చలవిడిగా వ్యవస్థల దుర్వినియోగానికి పాల్పడుతున్నారు అని, విపరీతమైన కేసులు పెట్టేసి కక్షపూరిత పాలన సాగిస్తున్నారు అని అన్ని వైపుల నుంచి విమర్శలు వినిపిస్తూ ఉంటే, చివరికి మన రాష్ట్ర పోలీసులు మొత్తం దేశంలోనే చిట్ట చివరి స్థానాన్ని, వాళ్ళ పనితీరులో చిట్ట చివరి స్థానాన్ని సొంతం చేసుకొని ఒక రకంగా చెప్పాల చెప్పాలంటే నవ్వుల పాలయ్యే పరిస్థితి వచ్చినా కూడా బహుశా ప్రభుత్వ పెద్దల్లో ఏమాత్రము మార్పు కనిపిస్తున్నట్లేదు. అదేదో రెడ్ బుక్ను అమలు పరచడం అన్నది గొప్ప ఒక విజన్గానో లేకుంటే గొప్ప సంస్కరణగానో వాళ్ళు భావిస్తూ ఉన్నట్టున్నారు. తాజాగా కూడా మంత్రి నారా లోకేష్ గారు వాళ్ళ పార్టీ నాయకులతోనో కార్యకర్తలతోనో సమావేశంలో రెడ్ బుక్ ఇప్పటికి మూడు పేజీలే ఓపెన్ అయింది, ఎవరికి ఎప్పుడు ఎక్కడ ముహూర్తం పెట్టాలో నాకు తెలుసు, అందరి సంగతి తేలుస్తా అంటే అక్కడ గ్యాని చప్పట్లు కొడుతూ ఉన్నారు. మరి ఆ రెడ్ బుక్లో ఎన్ని పేజీలు ఉన్నాయో, ఇప్పటికి మూడు పేజీలే అంటున్నారు, ఎన్ని పేజీలు ఉన్నాయో తెలియదు కానీ వాళ్ళు ఆ అని చప్పట్లు కొడుతూ ఉన్నారు. ఒక భారత రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉన్నాయి. రెడ్ బుక్ అంటూ మనం కక్షపూరిత పాలన వైపు దిశగా వెళ్తే మనమేమి నియంతృత్వంలో లేవు. ఎప్పుడు అధికారం ఒకరికి శాశ్వతంగా ఉండదు. ఈరోజు కాకుండా రేపుగా అయినా, రేపు కాకుండా ఎల్లుండైనా అధికారం మారే తీరుతుంది. వచ్చిన వాళ్ళు మళ్ళీ కొనసాగించుకుంటూ పోతే రాష్ట్రం అంతా కూడా కేవలం కక్ష సాధించడానికి వేదికగా తయారు చేసేస్తారా రాష్ట్రాన్ని? అరే మన శత్రువుని మీద కూడా మనం అభిమానాన్ని చూపించగలడమే నాయకత్వం అంటే. మన శత్రువును కూడా మనతో కలిసే విధంగా పాలించడమే పాలన అంటే. ఇవన్నీ ఇసిపెట్టేసి నేను బుక్లో రాసుకున్నా, మీ సంగతి తెలుస్తా, మూడు పేజీలు ఉన్నాయి, వాళ్ళ సంగతి తెలుస్తా అని పదే అది కూడా అదిగో రేపో ఎల్లుండో ముఖ్యమంత్రి పీఠం మీద నన్ను కూర్చోబెట్టబోతున్నారు అని ఒక అంచనా నెలకొని ఉన్న వేళ అటువంటి వ్యక్తి నుంచి ఇటువంటి మాటలు రావడం, దానికి ఆడెవరో చప్పట్లు కొడుతున్నారని పదే పదే రెడ్ బుక్ అను, ఆ చుట్టూ ఉన్న నలుగురు పెద్దగా చైతన్యం లేని వాళ్ళు, సెన్స్ లేని వాళ్ళు చప్పట్లు కొట్టినంత మాత్రాన అదే నాయకత్వం అనుకుంటున్నారేమో, అదే బహుశా ఏమైనా రాజకీయ భవిష్యత్తుని నిర్దేశిస్తుందని చెప్పి అనుకుంటున్నారేమో. అది ముంచేస్తుంది. రెడ్ బుక్ అనో, ఈ చప్పట్లో ఏం పీకుతావనో, సైకో ఆడో, రే అనో, ఇటువంటి పదాలన్నీ కూడా మన నాయకత్వానికి ఎప్పటికీ హుందాతనాన్ని తీసుకొని రావు, తీసుకొని రావు, తీసుకొని రావు. మనల్ని వ్యతిరేకించే వాళ్ళతో కూడా ప్రశంసలు ఎట్లా దక్కించుకోవాలి అనే విధంగా పాలన ఉండాలి, లీడర్షిప్ ఉండాలి, వ్యవహార శైలి ఉండాలి. ఇవన్నీ పెట్టి ఇవాళ ఈ విధంగా మాట్లాడడం ద్వారా, ఈ విధంగా చేయడం ద్వారా మరి ఏం సాధిస్తారో, దీనివల్ల వీళ్ళకు కలిగే అన్ని లాభాలు ఏమున్నాయో, జనాలను కేవలం కక్షపూరితానికి మద్దతుగా డివైడ్ చేసేస్తారా? అదిగో మేము కక్ష సాధిస్తాం, మాకు జనాలు ఎంత మద్దతు, అదిగో మేము కక్ష సాధిస్తాం, మాకెంత జనాల మద్దతు. సో ఈ విధంగా వాళ్ళని రెడీ చేసి పెట్టేస్తున్నారా? అట్లా చేస్తే ఊర్ల దగ్గర నుంచి మొదలు పెడితే రాష్ట్రం వరకు జనాలందరూ ద్వేషంతోనే నిండిపోయి దానికి ఒక గుంపులు, గ్రూపులు, ప్రతి ద్వేషపు గ్రూపుకు ఒక నాయకత్వం.
ఎటు వెళ్తున్నాం మనం? ఇటువంటివన్నీ వీళ్ళు ఇలా మాట్లాడొచ్చా? ఇటువంటివన్నీ వీళ్ళు ఇలా బహిరంగంగా ఎంకరేజ్ చేయొచ్చా? ఇక్కడ ఎట్లా ఉన్నటువంటి రాష్ట్రం, ఎలా ఉన్న సమాజం ఎటు వెళ్తున్నాం అన్నది కనీసం ధ్యాస కూడా ఎవరికి లేకపోతే ఎవరికంగా చేయగలిగింది ఏముంది? కానీ ఎంజాయ్ చేసుకోండి.